కన్స్ట్రక్షన్ అది రోడ్లకి వస్తాయి అప్పుడు మళ్ళీ అంటారు మీరే రోడ్లకి వచ్చింది అంటారు మీద రోడ్ అంటారు అన్నీ ప్రాబ్లం క్రియేట్ అవుతుంది వచ్చే మాకు రెండు అడుగులు ఆ స్థలం రిలీజ్ చేయండి అని చెప్పి వారం రోజులు రెండు మార్గల కింద మారితే సరే అన్నారు తర్వాత ఆ రోడ్డు వైద్యులు పిల్లలు వచ్చింది ఇలా తెలియకుండానే అప్పుడు అంతకైతే మేము అడిగినామో అంతకు ఇష్టమని ఇది వద్దన్నాము సరే అన్నారు సరే అన్న కంటే ఆయన ఛానల్ పెట్టింది తర్వాత ఏమైందో మరి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అది కూడా తీసేస్తాము మొత్తం కూడా కానుకొని వేసేస్తాం గుంతకు కానుకొని వేస్తామని అన్నారు అంటే ఇంకా వద్దొద్దు అట్లా అని రసం నాటి దండం పెట్టిందే ముది ఆయన అధికారం పోయింది అలా కూడా ఆయన డబ్బు అహంకారంతో మా పనిచేయాలి ప్రీ ప్లాన్గా అప్పటికప్పుడు రెండు మూడు వందల మంది ఎక్కడి నుంచి వస్తుంది మెంబర్స్ ఉన్నాను ఇప్పుడు అది చాలా అదిగే ఉంది ఇంకా అనుకోలేదు అసలు ఈ విధంగా జరుగుతుందని అనుకోలేదు ఆయన మాకు ముందు సరే మాట ఇచ్చింది కదా మాట తప్ప తప్పుతడాన్ని మేము ఊహించలేదు కన్న సాయి మీద రెండు వందల మూడు వందల మంది వచ్చేసి ఊపిరి దాడి చేసింది తర్వాత తర్వాత చిన్నపాప ఆడవి అని ఎవరకే ధారతమే బిల్లుని ఇట్లా రాయైతు నా మందరం నుండి నుంచి వరకు ఉంటుంది లోపలికి వచ్చి ఇట్లా బిల్లులు చాలా చేస్తారు నేను మాట్లాడతాను సిగ్నల్ తో ఇప్పుడు ఎఫ్ఐఆర్ కాపీ తీసుకున్నాం స్టేషన్ లో అక్కడ కానిస్టేబుల్ దగ్గర కూడా చెయ్యి ని చూస్తాను ఆయన కూడా కట్టు కట్టుకొని ఉంటారు అది ఈ దాడి జరగక ముందే ఆయన కన్ఫ్యూర్ అయింది ఎక్కడైందో తెలియదు దీనికి ఆ కానిస్టేబుల్కి ఎలాంటి సంబంధం ఉంది లేదు ఆ కానిస్టేబుల్ అది అన్ని అబద్ధం అభూత కల్పనలు అభుత కల్పనలు ఆయన అక్కడ ప్రత్యక్ష సాక్షి ఈ దాడులు జరుగుతుండగా ఆయన చూస్తున్నటువంటి వ్యక్తి దారు దాడులు జరిగేటప్పుడు ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయి కన్స్ట్రక్షన్ అవుతున్న చర్చి పైకెక్కి పిల్లర్ చట్ట ఆయనకు ఇక్కడ ఈ చర్చికి ఆయన ఎక్కడ ఆయనకు కావాలి జరిగింది ఏం లేదు ఆయన అవన్నీ సర్పంచి దాని డబ్బు పరంగా ఉపయోగిస్తున్నటువంటి జిమ్మికులు మాజీ ఎంపీటీసీ మైసా కోర్టులో కూడా ఇప్పుడు చేయాలి ఎందుకంటే మెయిన్ మీరు పక్కాగా నిలబడాలి ఎందుకు అంటే ఇప్పుడు ఎస్ఐ చెప్తున్న మాట ఏంటంటే వాళ్ళు వాళ్ళు రాజీ వాళ్ళు చెప్తున్నాడు చెప్తుంటే ఉంటే సరే మేము మాట్లాడుతున్న మేము సైలెంట్గా ఉండే వచ్చేసాము మీరు రాజీ పడద్దు ఈ విషయంలో మాత్రం స్టాండ్ స్టాండ్ అవి ఉండేది దానికి సంబంధించి ఏ హెల్ప్ కావాలన్నా సరే మేము చేస్తాము ఇలాంటివి జరగొద్దు చేసే వరకు కూడా ఇలాంటి ఇంజిన్స్ కాకూడదు చేద్దాం కొత్త మాట్లాడతాను మా బిడ్డోళ్ళు ఉంటారు బిడ్డ మా తానాడు రాజుపాడాలంటే మా ఈ బిడ్డ రాజ్ కుమారు హ్యాప్ హ్యాండిక్యాప్డు పోలియోతో ఉన్నాడు అయినా సరే అటువంటి పరిస్థితుల్లో అతను హ్యాండిక్యాప్డ్ అయినా సరే జాలి దయా లేకుండా ఎటువంటి కార్యక్రమం చేశారనేది మీరందరూ సోషల్ మీడియా ద్వారా మీడియా ద్వారా చూశారు కానీ ఇక్కడికి వచ్చి పరామర్శించేంత వరకు మా మనసులో చాలా బాధతో నిండి ఉన్నాయి ఇక మిగతా వారికి జరగబోయే ప్రతి కార్యక్రమంలో కూడా దేవుడు అద్భుతం చేయాలని ఆర్గనైజేషన్ ద్వారా నేను కూడా ఇక్కడ మరొకసారి రావాలని ఆలోచనతో ఉన్నాను ఇక్కడ కోర్టు ద్వారా జరగబోయే కార్యక్రమాలే కానీ వీటిని పరామర్శించడానికి అనేక రకాలైనటువంటి సహాయ సహకారాలు అందించాలని ఆలోచిస్తూ ఉన్నాం మీకందరూ ప్రార్థన చేయండి నేషనల్ అనేక మంది దర్శించడం జరిగింది వారు దూర ప్రాంతం నుంచి కూడా వచ్చారు ఇక్కడ మన వాళ్ళ సభ్యులందరూ కూడా వచ్చారు మేమందరం వాళ్ళని దర్శించి అక్కడ వారిని చూసే చాలా బాధాకరమైన పరిస్థితి ఆ పరిస్థితిలో వారు చావు బ్రతుకుల్లో ఉన్నారు తలకి దెబ్బలు తగిలి మరి ఈ సమయంలో మన హాస్పిటల్లో ఉన్న రోగులను మనం దర్శించినట్టు మనకు వ్యాఖ్యలేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి అవకాశం ఇచ్చారు దేవుడు మరి మీరందరూ కూడా ప్రార్థించండి వారు తొందరగా కోలుకోవాలి న్యాయం జరగాలి కోర్టులు మరి పోలీస్ శాఖ వారి వారికి న్యాయం చేయాలి ప్రార్థించండి మా ప్రయాసం వ్యర్థం కాదని నేను కూడా ఆశిస్తూ మీరందరూ ప్రార్థి ప్రార్థించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్